ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఆర్మూర్ టౌన్ పరిధిలో సుమారు 79 మంది లబ్ధిదారులకు చెక్కులు రావడం జరిగింది. సో 79 మంది లబ్ధిదారులలో 17,51,000 రూపాయలు ఈ యొక్క చెక్కుల రూపంలో బాధితులకు అందజేయడం జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్స్లో ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్తున్నారు, గవర్నమెంట్ మీద చాలా ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. బాధితులు ఓ 1,00,000 రూపాయలు పెట్టుకుంటే వాళ్ళకు సుమారు ఓ 50,000 పైన వస్తే బాగుండని ఆవేదన కూడా చెందిండ్రు. సచివాలయంలో పలుమార్లు వాళ్ళకి అప్లికేషన్స్ ఇవ్వడం, సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కొంచెం చెక్కుల విషయంలో అంటే లబ్ధిదారులకు వచ్చే అమౌంట్లో చాలా తక్కువ రావడం అని ఎమ్మెల్యే గారు కూడా మాతో చాలాసార్లు డిస్కస్ చేశారు. బాధితులకు ఎనీవే మా దగ్గర క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే గారి దృష్టిలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వచ్చిన బాధితులు ఎవరున్నా కానీ అత్యంత వేగవంతంగా మా వాళ్ళు దీనికి సంబంధించి హైదరాబాద్కు తీసుకెళ్లడం, త్వరితగతిన తీసుకొచ్చి చెక్కులు రావడం మా అందరికీ సంతోషకరణం. దీనికి సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి ఆర్మూర్ పట్టణ శాఖ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
भारत माता की
జై.